నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. శావల్యాపురం మండలంలో పలు కార్యాలయాలను పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఆకస్మిక తనిఖీ. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచన. వినుకొండలో జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం, కార్యకర్తలు సద్వినియోగం చేసుకోవాలన్న నియోజకవర్గ ఇన్ఛార్జ్ నాగశ్రీను. ఆధార్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని పరిశీలించిన నూజెండ్ల డిఎల్డిఓ, ఎంపీడీఓ సద్వినియోగం చేసుకోవాలని ప్రజలకు సూచన. పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు శావల్యాపురం మండలంలోని తహసీల్దార్ ఎంపీడీఓ కార్యాలయంతో పాటు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. వర్షాకాలంలో వ్యాధుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని ఎంపీడీఓ వైద్య సిబ్బందికి సూచించారు. ఆరోగ్య కేంద్రాలలో సిబ్బంది ఎప్పుడు అందుబాటులో ఉండాలని అన్నారు. ప్రభుత్వ కార్యాలయాల్లో దసరాల నిర్వహణ తగు జాగ్రత్తలు పాటించాలని, పర్యటనలో స్థానికులు అందించిన అర్జీలను పరిశీలించి వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. వినుకొండ నియోజకవర్గంలో విధులు నిర్వహిస్తున్న నలుగురు తహసీల్దార్లను బదిలీ చేస్తూ ఉత్తర్వులు వచ్చాయి. వినుకొండ మండలం తహసీల్దార్ బాధ్యతలు నిర్వహిస్తున్న బ్రహ్మయ్య స్థానంలో బాల వెంకటేష్, బొల్లాపల్లి తహసీల్దార్ రమణారావు స్థానంలో విద్యాసాగర్, ఈపూరు మండలం తహసీల్దార్ దిలీప్ కుమార్ స్థానంలో వెంకటేశ్వర్లు నాయక్, నూజెండ్ల మండలం తహసీల్దార్ స్థానంలో అర్జున్ నాయక్ ఇన్ఛార్జ్ తహసీల్దార్లుగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమం వినుకొండ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో నిర్వహించినట్లు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ కొంజేటి నాగశ్రీను తెలిపారు. ఇప్పటి వరకు 3 విడతలు పూర్తయి 4వ విడత సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
జనసేన పార్టీ 4వ క్రియాశీలక సభ్యత్వాలు ఈ రోజున వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు మా జనసేన వాలంటీర్లకి అందరికీ నా ప్రత్యేక అభినందనలు.
మొన్న మన జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు గారు మాట్లాడుతూ ఎవరైనా లేనోళ్ళు ఉంటే వాళ్ళకి సభ్యత్వం చేపించాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ రోజున వినుకొండలో దరిదాపు 4 ఫ్లెక్సీ యూనిట్లు ఉన్నాయి. ఇందులో పనిచేసే వాళ్ళు చెట్లు పుట్లు ఎక్కుతా ఫ్లెక్సీలు కడుతుంటారు. వాళ్ళకి ఎప్పుడు ఆపద వచ్చిందో కూడా తెలియదు. అలాంటి వాళ్ళు అందరికీ కూడా మా వినుకొండ జనసేన పార్టీ ఈ రోజున ఫ్రీగా సభ్యత్వం చేయడానికి ముందరకు వచ్చిన మా జన సైనికులందరికీ కూడా నా ప్రత్యేక అభినందన తెలుపుతున్నాను. అలాగే మన జన సైనికులందరూ కూడా తప్పకుండా ఈ సభ్యత్వం నమోదు చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారికి మనం ఇస్తున్న గిఫ్ట్ ఏదైనా ఉందంటే ఈ సభ్యత్వాలేను. సభ్యత్వాలు ఎన్ని ఎక్కువగా చేసుకుంటే అంతగా పవన్ కళ్యాణ్ గారు మనకి ఇంకా మేలు చేయడానికి, ఇంకా మనకి ఎక్కువ పదవులు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మన కుటుంబంలో జనసేన కుటుంబంలోకి వస్తున్న ప్రతి ఒక్క జన సైనికులకి నేను స్వాగతం పలుకుతున్నాను. అలాగే నిన్న నాగేంద్రబాబు గారు కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుతా మన టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న కాడ 60% టీడీపీకి, 30% జనసేనకి, 10% బీజేపీ వాళ్ళకి పదవులు పంచేటట్టుగా చూస్తున్నారు. అందుకని ప్రతి ఒక్క జన సైనికుడు కూడా మనకి మన పదవులు మనకి అందరికీ వచ్చే టైం వచ్చింది కాబట్టి మీరందరూ కూడా సభ్యత్వాలు చేసుకొని, సభ్యత్వం అనేది చాలా ఇంపార్టెంట్. సభ్యత్వాలు అందరూ కూడా చేపించుకొని జనసేన పార్టీని ముందరు చేసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈసారి వినుకొండ నియోజకవర్గంలో అత్యధికంగా సభ్యత్వం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మండల కేంద్రం బొల్లాపల్లిలో అదే మండలంలోని మూగచింతలపాలెం గ్రామానికి పోకా వెంకట్రావు తన ఎస్వీ చారిటీ ద్వారా ఎస్వీ మొబైల్ క్యాంటీన్ తో చేపడుతున్న అన్నదాన కార్యక్రమం 150వ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు వెంకట్రావు మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయటమే లక్ష్యంగా నిరుపేదలకు నిత్య అన్నదానం చేస్తున్నామని, దీంతో పాటుగా అనేక సేవలు ఎస్వీ చారిటీ ద్వారా చేశామన్నారు. చేస్తున్న సేవలకు సహకరిస్తున్న అందరికీ ధన్యవాదాలు తెలిపారు. 150వ రోజు తన మిత్రుడు మాదినేని ఆదినారాయణ కుమార్తె మాదినేని శివాని జన్మదినం సందర్భంగా అన్నదానం ఏర్పాటు చేశారన్నారు.
నమస్కారం అండి, నా పేరు పోకా వెంకట్రావు, మాది మూగచింతలపాలెం గ్రామం, వెనకబడిన బొల్లాపల్లి మండలం. సో ఇవాళతోటి మేము ఎస్వి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకుని ఇవాళకి 150 రోజులండి. ఇవాళ నా యొక్క ఆప్తమిత్రుడు ఆదినారాయణ వాళ్ళ అమ్మాయి, అంటే నా మేనకోడలు మాదినేని శివాని పుట్టినరోజు సందర్భంగా 150 రోజుల అన్నదాన కార్యక్రమం పూర్తి చేసుకుందని చెప్పడానికి చాలా గర్వపడుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి చక్కటి కార్యక్రమం ముందుకెళ్ళటానికి గల కారణము ఎస్వి చారిటీ మెంబర్స్ అండి, అండ్ మీడియా వారు, అండ్ నాకు స్ఫూర్తినిచ్చేటువంటి నా అభిమాన నాయకులు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు అండ్ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు గారు. సో వారి యొక్క స్ఫూర్తిదాయకమైన మాటలు నన్ను ఎప్పుడూ ముందుకు తీసుకెళ్తుంటాయి. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా మరిన్ని చేయడానికి నన్ను నడిపిస్తుంటాయి. అదేవిధంగా ఎస్వి చారిటీ యొక్క మంచి కోరుకొని ఈ చేతితో పాటు ఇంకో 10 మంది చేతులు కలిపినటువంటి ప్రతి ఒక్కరికి, డొనేట్ చేసిన ప్రతి ఒక్కరికి, దాతలకి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఇలాంటి కార్యక్రమాలు ఒక అన్నదానమే కాదండి, విద్యాదానం 3000 మంది స్టూడెంట్స్ పైగా పుస్తకాలు, పెన్నులు అండ్ జామెట్రీ బాక్సులు, ప్లేట్స్ అండ్ ఆ స్కూల్కి కావాల్సిన ఏమన్నా రిక్వైర్మెంట్స్ కంప్లీట్గా మా యొక్క ఎస్వి చారిటీ ద్వారా ప్రొవైడ్ చేశాము. అదేవిధంగా రక్తదానం కూడా అవసరమైనప్పుడు ఒకసారి ఎస్వి చారిటీ ద్వారా 58 మందికి ఎన్టీఆర్ లెజెండరీ బ్లడ్ డొనేషన్ కి 58 మంది మా ఎస్వి చారిటీ నుంచి బ్లడ్ డొనేట్ చేసాం, 58 యూనిట్స్. సో ఇవే కాకుండా భవిష్యత్తులో కూడా ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాము. ఇలాంటి కార్యక్రమాలకి నాకు స్ఫూర్తినిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రభుత్వం ప్రజల కోసం ఏర్పాటు చేసిన ఆధార్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని నూజెండ్ల మండలం రవ్వవరం గ్రామంలో ఆధార్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని పరిశీలించిన డిఎల్డిఓ వెంకట్రామిరెడ్డి అన్నారు. రవ్వవరం గ్రామంలోని సచివాలయం పరిధిలో జరుగుతున్న ఆధార్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని పరిశీలించిన అనంతరం ఈ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమంలో ఆధార్ సవరణలు, బయోమెట్రిక్ అప్డేట్స్ వంటి సేవలను నిర్వహిస్తున్నామని గ్రామాల్లోని ప్రజలంతా సద్వినియోగం చేసుకోవాలని వెంకట్రామిరెడ్డి, ఎంపీడీఓ వీరభద్రాచారి కోరారు. గ్యాస్ కంపెనీ ఈకేవైసీ పేరుతో వినియోగదారులను మోసం చేస్తుందని గ్రీవెన్స్ లో ఇచ్చిన పత్రంపై స్పందించిన కలెక్టర్ డిఎస్ఓతో ఎంక్వైరీకి ఆదేశాలు జారీ చేశారని సిపిఐ వినుకొండ పట్టణ కార్యదర్శి ఉలవలపూడి రాము తెలిపారు. అన్ని గ్యాస్ కంపెనీలు ఆటోలో కాటాలు పెట్టుకుని వినియోగదారులకు కాటా వేసి సిలిండర్ అందజేయాలని, రీఫిల్లింగ్ కి అవకాశం ఇవ్వమని, అలా ఎవరైనా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డిఎస్ఓ నాయకులకు ఫోన్లో తెలిపినట్లు చెప్పారు. గ్రీవెన్స్ పత్రంపై స్పందించిన కలెక్టర్ కు సిపిఐ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు. SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.